హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇక్కడ చూడండి, అసలు వర్షం ఆగే ఆగట్లేదు. ఇంకా వర్షాకాలమే కదా, ఏమాగుతుంది. కాకపోతే ఇంకా స్టార్ట్ అయితే ఒక 2-3 రోజులు కూడా ఆపకంటే ఇంకా అలా పడుతుంది. పైగా తుఫాన్ అన్నారు. అయితే ఇందాక కొద్దిసేపు ఆగింది, ఇంకా స్టార్ట్ అయిపోయింది అన్నమాట. అదే చూపిస్తున్నాను. మా ఊరు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. గ్రౌండ్ అసలు చూడండి, క్రికెట్ గ్రౌండ్ ఎంత బాగా కనపడుతుంది అన్నమాట. అక్కడైతే స్కూల్ బస్ కూడా వచ్చేస్తుంది. స్కూల్ పిల్లలు చక్కగా మా పక్క ఊరు వెళ్ళి చదువుతారన్నమాట. స్కూలు సదుపాయం అయితే డిఏవి స్కూల్ ఇక్కడ మా ఊర్లో ఉండదండి, మోతుగూడెం వెళ్ళి చదువుకోవాలి. ఇంక ఈ పొద్దున్న వెళ్తారు, ఇంకా సాయంకాలం టైంకి వస్తారన్నమాట. కరెక్ట్గా నేను వీడియో చూపించే టైంకి పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా నాకు హాయ్ చెప్తున్నారన్నమాట. ఇంకా సడన్గా చూసి చూస్తున్నారు కదా, చాలా బాగా కనపడుతుంది మా ఊరు అసలు. ఇక్కడైతే వేడి వేడిగా అయితే సమోసా వేస్తున్నాం వర్షం పడే టైంకి. ఇక ఇది వచ్చి మా బిజినెస్సే కదండి. ఇంకా వేడిగా సమోసాలు స్టార్టింగే ఇంకా వేడి వేడి సమోసాలతో స్టార్ట్ చేసామన్నమాట. వీడియోకి లైక్ ఇవ్వండి. బాయ్.